మా ఊరి దేవుడు రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామ రఘురామ జగతి హే జయ రామ, రఘురామయ్య కొలువంట సీతమ్మ చెలివంట జయ రామ్ జయ రామ్. Hi friends, how are you? మన గ్యాంగ్ లీడర్ నుంచి కవర్ సాంగ్ రిలీజ్ కాబోతుంది. దాని కొరకే, పబ్లిసిటీ కొరకే వీడియో చేయడం జరుగుతుంది. మంచి మంచి గర్ల్స్‌కు ఫోన్ చేసి చెప్పాను. ఏదైనా ఏమంటారు, ప్రమోషన్ వీడియోస్ చేస్తే బాగుంటుందని. కొందరు ఒప్పుకున్నారు, కొందరు ఒప్పుకోలేరు. ఈ నెక్స్ట్ సాంగ్ మాత్రం ఏక్ సే ఏక్ తారల్ని దించేస్తా. I don't full my full happy. మంచి మంచి తారలతోని ఏక్ సే ఏక్ ప్రమోషన్ వీడియోలు తీసి కొట్టి పీసేస్తే నా సాంగ్ రంగ పోలే వలిగిపోలే. Hi Suresh, how are you? ఏం చేస్తున్నావు? తిన్నావా? ఏం చేస్తున్నావు నాన్న? బంగారు కొండ, నీ చిన్న కొండ లేదా పక్కకు? తిన్నావా మరి? చూస్తున్నట్టున్నావు కానీ ఏం మెసేజ్ వస్తలేదేంది మరి? రేపు మాత్రం మనది గ్యాంగ్ లీడర్ నుంచి కవర్ సాంగ్ రిలీజ్. ఏదేమైనా సరే రేపు మార్నింగ్ 8 to 8 minute, 8 గంటల 8 నిమిషాలకు గ్యాంగ్ లీడర్ కవర్ సాంగ్ Sunday అనకురా, మండే అనకురా నా రాజా <laughs> రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. దీని కొరకు మీరు ఈ వీడియో కాస్కరి. సండే అనకురా, మండే అనకురా సాంగ్‌కు నా టార్గెట్ ఎం పెట్టుకున్నా. నా మొదటి అక్షరం ఎం కాబట్టి ఎం పడాల్సిందే. ఈ సాంగ్ మాత్రం సూపర్ వచ్చిందని నేను అనుకుంటున్నా. రాధా గారు అండ్ గంగా ప్రసాద్ గారు, YouTube star Ganga Prasad, YouTube star Radha, ఇద్దరి కాంబినేషన్‌లో మొదటి సాంగ్ ఇదే. ఇది సూపర్ హిట్ ఎం పడాలనేది నా సంకల్పం. ఎం పడ్డదంటే ఇక నా కోరిక తీరినట్టే. <laughs> లైక్ చేయండి, షేర్ చేయండి, మెసేజ్ చేయండి, ఏ ఒక్కటి మిస్ కాకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. గంట కొట్టి, ఆల్ గంట కొట్టేసి నోటిఫికేషన్ వెంటనే ఇమీడియట్‌గా వచ్చేస్తుంది. ఓకే. ఇంకా మరి బంగారు.